హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం రాయగూడెం గ్రామంలో సరస్వతి మాత యజ్ఞ మహోత్సవానికి అష్టకాల విద్య మనోహర్ శర్మ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా అష్టకాల విద్యా మనోహర్ శర్మ భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ సరస్వతి మాత జ్ఞానాన్ని ఇస్తుందని, ఆ జ్ఞానంతో విద్య నేర్చుకుని జీవితాలను ఉద్ధరించుకోవాలని, సరస్వతి మాత అంటే విద్యామాత, విద్యాధనాన్ని కీర్తిని విదేశాల్లో బంధువుల్లాగా విద్య రాజుల చేత పూజింపబడేది అని, సరస్వతి మాత కటాక్షం ప్రతి కుటుంబంలోని పిల్ల పాపలకు, ప్రతి తల్లిదండ్రుల విద్య పెంచాలని, అన్ని కుటుంబాలు సుఖ సంతోషాలతో జీవించాలని అన్నారు.
సంవత్సరాలుగా భక్తులకు కోరికలను తీర్చుకుంటూ మాటలు రాని వాళ్ళకు కూడా మాటలు వచ్చేంత కరుణ చూపించుకుంటూ మన అమ్మవారు అక్కడ నిలబడి ఉన్నది. కాబట్టి అదే రకంగా రాయగూడెం అనేటువంటి ఒక పల్లెటూరులో ఒక్కడే అతను సొంతంగా తన భూమినిచ్చి తనంతట తానుగా సరస్వతి ఆలయం కట్టి ఉన్నాడయ్యా, మనం అక్కడ యజ్ఞం చేయాలని ఉంది అని చెప్పేసి గిరిగం కృష్ణమూర్తి అడిగినప్పుడు తప్పకుండా చేద్దాము అని అనుకోవడం జరిగి ఇక్కడ మనము నిర్ణయించుకోవడం జరిగింది. సరే, ఇక్కడ ఇంకా బాగా డెవలప్ అవ్వాల్సింది ఉన్నది కాబట్టి ఇంత శైశవ దశలో మనం వచ్చి యజ్ఞం చేయడం జరుగుతున్నది ఇక్కడ. ఎందుకంటే మనం యజ్ఞం చేసిన తర్వాత, మనం వచ్చి యజ్ఞం చేసుకున్న తర్వాత ఎన్నో గుళ్ళు చాలా పైకి వచ్చిన గుళ్ళ ఉదంతాలు కూడా మన దగ్గర ఉన్నాయి. గుళ్ళే పైకి వచ్చినాయి అంటే ఆ గుడి పట్ల ప్రజలు చూపే భక్తి ఆదరణ పెరిగినాయి. వాళ్ళకి తెలిసి వచ్చింది అక్కడ అక్కడ దాని యొక్క ఆ బలం ఏమిటి, ఆ స్థల బలం ఏమిటి, అమ్మవారి బలం ఏమిటి, ఆ దేవుడి బలం ఏమిటి అనేటువంటిది మన యజ్ఞం యొక్క మహత్వం అక్కడి దేవుడిలో ఒక శక్తిని తీసుకొచ్చేసి వాళ్ళు అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు ఎక్కువగా వెళ్ళేట్టు చేయడం వల్ల మనం గుడి డెవలప్ అయిపోయింది అనే సెంటెన్స్ కరెక్ట్ కాదు. గుడి ఏంది డెవలప్ అవుడేంది, గుడి మనల్ని డెవలప్ చేయడానికి ఉన్నది. ఏదైనా గుడి కానీ మూర్తి కానీ మనల్ని డెవలప్ చేస్తుంది. మన డెవలప్మెంట్ కోసం గుడికి పోతాం, మనల్ని గుడి గుడిని డెవలప్ చేయడం కాదు. సరే, ఏ రకంగా అర్థమయ్యేటట్టయినా సరే ఆ మాట మాట్లాడుకున్నట్టుంటే కనుక ఇంత శైశవ దశలో ఉన్నటువంటి ఈ గుడిలో మనం ఈరోజు యజ్ఞం చేసినాము. సరే, మనకు ఒక చిన్న మెసేజ్ వస్తుంది అమ్మవారి దగ్గర నుంచి. ఏంటంటే మీరు ఇంకా కొంచెం శ్రద్ధగా చేసి ఇంకా కొంచెం ఇదేం తక్కువ జరగలేదు, తప్పు జరగలేదు, కానీ అరేంజ్మెంట్ల విషయంలో కానీ కొన్ని ఊహించడం విషయంలో కానీ ఏం జరగచ్చు అనేటువంటి విషయంలో కానీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక మెసేజ్ని అమ్మవారు మనకి ఇస్తున్నట్టుగా భావిద్దాము.
కాబట్టి అదే రకంగా ఇంకా తదుపరి యజ్ఞాలలో కూడా అదే రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ వచ్చిన వాళ్లకు కన్వీనియన్స్ ప్రొవైడ్ చేయడం కాకుండా ఇన్కన్వీనియన్స్ కాకుండా కొంచెం చూసుకునే ప్రయత్నం ఏదో చేద్దాం. రాబోయే నెక్స్ట్ యజ్ఞము గట్టు రత్నప్రసాద్ గారు, వారు కూడా టెంట్లే వేస్తామని చెప్పినారు. ఎలాంటి టెంట్లు వేయాలనేది ఇక్కడ నీకు అమ్మవారు ఆల్రెడీ సిగ్నల్ ఇచ్చింది. ఎలాంటి టెంట్లలో నువ్వు రెడీ ఉండాలనేటువంటి విషయము. ఎందుకంటే వాన వర్షం రావడం అనేది ఎంత మన చేతిలో లేనే లేదు, ఎట్లాగో మన చేతిలో లేదు. కానీ మనకిట్లాంటి అనుభవం లేదు ఇప్పటి వరకు. యజ్ఞము పూర్ణాహుతి వర్షము మొన్న మొన్నటిసారి తరిగొప్పుల్లో యజ్ఞం చేసినప్పుడు కూడా మనకు పడుతుంది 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 అన్నట్టుగా నేను చూపించేసి పడకుండా వెళ్ళిపోయింది ఆ వర్షం. తరిగొప్పుల శివార్లలో పడ్డది, తరిగొప్పుల ఊళ్ళో పడలేదు అప్పుడు అట్లా. సో కొన్నిసార్లు అట్లా మనల్ని చేసి సరే ఒకసారి ఎప్పుడో కొంచెం చూపించాల్సిన పరిస్థితి వచ్చింది అని అనిపించినప్పుడు మనకి ఈరోజు చూపించింది అనుకునేటువంటి దృష్టితో చూసుకొని ఆ మనం కొంచెము ఇంకా కొంచెము సీరియస్గా ఇంకా కొంచెము నిబద్ధతతోటి మనము అమ్మవారి వైపు పనిచేయాల్సిన మెసేజ్గా దీన్ని తీసుకొని రాబోయే యజ్ఞాలలో ఇంకా కొంచెం శ్రద్ధగా పనిచేసుకోవాలనేటువంటి ఒక నిర్ణయాన్ని అందరం కలిసి తీసుకోవాలి. పాలకుర్తి గట్టు రత్నప్రసాద్ ఈయన పాలకుర్తి ఆర్యవైశ్య సత్రంలో చేస్తా, పేరు ఆర్యవైశ్య సత్రం అన్నాడు కానీ మళ్ళా టెంట్ అన్నాడు, కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. తర్వాత మార్గశిరంది నవంబర్ ముప్పై లేదా డిసెంబర్ పద్నాలుగు తేదీలలో అవుతుంది. కర్త ఒకరిద్దరున్నారు, ఆ ఇద్దరిట్లలో ఎవరనేది ఇంకా డిసైడ్ చేయలేదు. నవంబర్ ముప్పై లేదా డిసెంబర్ పద్నాలుగు నాడు అవుతుంది. కర్త యొక్క కొంచెం అనుకూలత చూసుకొని డిసైడ్ చేయడం జరుగుతుంది. అట్లానే డిసెంబర్ ఇరవై ఎనిమిది ప్రస్తుతానికి పుష్యమాస యజ్ఞము, తెలుగులో చెప్పుకుందాము. పుష్యమాస యజ్ఞము కొప్పూరి సత్యనారాయణ రెడ్డి, ఇంటి పేరు కొప్పూరి కాదు, నార్పాటి సత్యనారాయణ రెడ్డి ఈయన చేస్తారు. ఆ దాని యొక్క డేట్ కూడా మాసం పుష్యమాసము, అది హైదరాబాద్లో ఉంటుంది. ఆ తర్వాత వచ్చేది వార్షిక యజ్ఞము, దాని వివరాలన్నీ ఇంకా తర్వాత మనకు పాలకుర్తిలోకి వచ్చినప్పుడు మిగతా అన్ని వివరాలు పూర్తిగా తెలిసిపోతాయి. ఏదేమైనా మనకున్నటువంటి ఈ అరేంజ్మెంట్లో వీలైనంత వరకు ఎక్కువ డిస్టర్బెన్స్ లేకుండా ప్రసాదం తీసుకొని, తీర్థ ప్రసాదాలు తీసుకొని మన నియమం ప్రకారము ముందుగా ఆడవాళ్ళకి, తర్వాత మగవాళ్ళకి. ముందు ఆడవాళ్ళకి తీర్థ ప్రసాదము భోజనము, తర్వాత మగవాళ్ళకి తీర్థ ప్రసాదము భోజనం. ఈ రకమైనటువంటి పద్ధతిలో వెళ్ళడం అని చెప్పేసి మళ్ళీ చెప్తూ డేట్ నవంబర్ పదహారు, పాలకుర్తి ఏ మండలం? పాలకుర్తి మండలమే, జనగాం దగ్గర ఉంటుంది.